హాయ్ హలో, ముందుగా అందరికీ నమస్కారము. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ఈరోజు ఒక మంచి రెసిపీతోనే వచ్చిన బీరకాయ ఇంకా కోడిగుడ్లు. నిజంగా ఇది సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. నేను చూపించే విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే ట్రై చేయండి. Welcome to Vijaya Cooking and Beauty channel. ఈ కర్రీకి అంటే ఈ రెసిపీకి బీరకాయ ఇంకా కోడిగుడ్ల రెసిపీకి చూడండి, నేనైతే బీరకాయలు ఇంకా కోడిగుడ్లు తీసుకున్నా. దీనికి ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, అసలు చేసే ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేయాలనేది చూసేయండి. మీరు ఫస్ట్ టైం ఒకవేళ ఇది రెసిపీ ట్రై చేశారనుకోండి, నిజంగా సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేనైతే ఎగ్స్ తీసుకున్నా కదా, నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నా. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని తీసుకోండి. ఎగ్స్ని బాయిల్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బీరకాయ పైన ఉన్న స్కిన్ని మొత్తము మనము తీసేయాలి, అంటే ఇలా పీల్ చేసుకోవాలి. బీరకాయ తొక్కని పీల్ చేసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం నీట్గా వాష్ చేసుకున్న బీరకాయలు నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. ఇప్పుడు చేసే ప్రాసెస్, ఒక కడాయి తీసుకోవాలి లేదా ఒక గిన్నె, మీ ఇష్టము ఏదైనా తీసుకోండి. ఇప్పుడు అందులో నేను జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అంటే ఆనియన్స్ వేసుకున్నా. ఇప్పుడు ఇవి కొంచెము ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయితే దీంట్లో మళ్ళీ ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నా. నేనైతే 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇంకా ఇది ఆప్షనల్ అండి, మీరు మొత్తము పచ్చిమిర్చి వేసుకొని ఏ కర్రీ చేసుకోవచ్చు. నేనైతే కొంచెము పచ్చిమిర్చి ఇంకా కొంచెము చిల్లీ పౌడర్ యాడ్ చేసిన కాబట్టి నేను కొన్నే మిరపకాయలు వేసిన. ఒకవేళ మీకు మొత్తం మిరపకాయలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెము పసుపు అంటే తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయినాయి కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి.
మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది అనుకుంటూ తింటూ ఉంటారు. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కానీ లేదా మీకు ఏదైనా చిన్న ఫంక్షన్స్ అయినా ఎప్పుడైనా మీకు తినాలనిపించినా ఇలా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్లో బీరకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, పచ్చిమిరపకాయలు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి జస్ట్ 2 to 3 మినిట్సే ఫ్రై అవ్వనివ్వండి. ఆ లోపు మనం చూడండి, ముందుగా మనం ఎగ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆ లోపు 2 to 3 మినిట్స్లో మనకి బీరకాయ కొంచెం ఉడుకుతుంది. ఆ టైంలో మనం ఇప్పుడు ఎగ్స్ని పొట్టు తీసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నా. మీకు మీ ఎంతమందిని బట్టి మీరు అన్ని ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఒక 2 to 3 minutes తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే బీరకాయలు కొంచెము మగ్గిపోయినాయి కదా, ఒక్కసారి కలుపుకోండి. ఇదైతే ఈజీగా ఉంటుంది, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నా, అంటే మిరపపొడి. మీకు కావలిస్తే మొత్తము మిరపపొడి అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తము పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు వేస్తున్నా, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెము చిల్లీ పౌడర్. ఇప్పుడు చూడండి, కలిపేసి ఇప్పుడు మళ్ళీ ఒక మూత పెట్టుకున్న తర్వాత 3 to 4 minutes వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ కొంచెం కనిపిస్తుంది కదా, అంటే హాఫ్ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవద్దు, టొమాటోలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టొమాటో ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేస్తున్నా, మీరు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టి మళ్ళీ 3 to 4 minutes ఉడికించుకోండి. చూడండి, ఆల్రెడీ మన టొమాటోలు ఇవన్నీ ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నా. మీరు చాకుతో ఇట్లా ఘాట్లు పెట్టండి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఈ కర్రీ సూప్ కూడా ఉంటుంది కదా, ఎగ్స్ లోపల వరకు వెళ్తుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే విధంగా ఎగ్స్కి మీరు ఘాట్లు పెట్టుకోండి, ఇంకా ఇందులో కలుపుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఒక్కసారి ఎగ్స్, ఈ కూర, బీరకాయలు, టమాటోలు అంతా కలిసేలాగా కలుపుకోండి.
మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్ టచ్ మనము ఫ్రెష్ కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోండి, అంటే కొరియాండర్ వేసి కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకున్నారు కదా. కొత్తిమీర వేసిన తర్వాత ఫైనల్గా మన రెసిపీ రెడీ అయిపోయింది. బీరకాయ ఇంకా బాయిల్డ్ ఎగ్ అన్నమాట. నిజంగా సూపర్ స్పైసీగా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా వావ్ సూపర్ అంటూ తింటూ ఉంటారు. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అంటే మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వ్లాగ్స్, బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇప్పుడు నేను సర్వ్ చేసి చూపిస్తున్నా కదా, ఒక గిన్నెలో ఎగ్స్ ఇంకా బీరకాయ కూర అంటే బాయిల్డ్ ఎగ్. మీరు ఇది మామూలుగా మీరు వేరే ఎగ్తో కూడా చేసుకోవచ్చు. వేరే ఎగ్ అంటే మీరు కోడిగుడ్డుని కొట్టిపోసి అంటాం కదా మనము, ఫ్రైడ్ ఎగ్ లాగా కూడా మనం ఇందులో చేసుకోవచ్చు. బీరకాయ ఇంకా ఫ్రైడ్ ఎగ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను నేను. చూడండి, ఫైనల్గా మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. I hope మీకు నచ్చిందని అనుకుంటున్న వీడియో. మీరు ట్రై చేయండి, ఇంకా ఎంజాయ్ చేయండి. స్పైసీ ఎమ్మీ టేస్టీ బీరకాయ బాయిల్డ్ ఎగ్, ఇది నా స్టైల్లో. Thank you for watching. See you in my next video. Bye bye. Until then, be safe and take care. And don't forget to like and subscribe and comment and bell icon with bell icon. Thank you so much. Bye bye.